అందరికీ నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవినీలు మన విశ్వనాథ రెడ్డి అన్న గారు ఈరోజు ఏదో తెలుగుదేశం నాయకులు దాడులు చేసినారు దౌర్జన్యాలు చేసిన మాట్లాడుతున్నారు ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యం చేసిన దాఖల కావాలంటే చరిత్ర చూడండి చూడండి అమర్నాథ్ రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలకి దౌర్జన్య సంస్కృతి నేర్పలేదు జేసీబీని జేసీబీని జనార్దన్ నాయుడు దగ్గర జన మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి దగ్గర జెల్లీ ఫ్యాక్టరీలో జెల్లీ ఫ్యాక్టరీలో ఉన్నింది ఆయన జేసీబీని ఎమ్మెల్యే గారు ఎత్తుకొని పోయినారు అని ఈ హరిబాబు జేసీబీ ఉంటే నా జేసీబీ రాని మీకు ఇస్తాము అని చెప్పినాడు అంతేగాని తెలుగుదేశం నాయకులకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే ఈ హరిబాబు ఇక్కడే ఉన్నారు ఆ జేసీబీ ఓనరు కావాలంటే జేసీబీని అడగండి మేము కానీ తెలుగుదేశం నాయకులు ఎవరన్నా కానీ ఆ జేసీబీని ఎత్తుకుపోయి జల్లి ఫ్యాక్టరీని దాకలాలు లేవు ఇంకా సచివాలయం అంటారా ఆ సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు ధ్వంసం చేసినారని చెప్తాడు తెలుగుదేశం కార్యకర్తలు ఏనాడు గాని సచివాలయం మీద గాని ఎక్కడ గాని వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలా లేవు పోతే మా మీద మొన్న కూడా ఐదో జెండాలు కాల్ చేసిన ఎవరో ఒకరో చేసిన పనికి నలుగురు మీద కేసులు పెట్టారు మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద మేము ఎప్పుడు కానీ దాడులు దేశ సంస్కృతి ఎప్పుడు లేదు మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం గానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడ నాయకులు కాని అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే బతుకుతాం గాని ఏనాడు గాని ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు ఎవరి మీద ఇబ్బంది లేదు మేమంతా అన్నదమ్ములు బతుకుతాం బాగుంటాం బానే ఉంటాం ఎటువంటి మేము దాడులు దేశ సంస్కృతి మాది కాదు మేము ప్రశాంతంగా బతికే సంస్కృతి కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ మేము ఇటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు మేము అటువంటి వాళ్ళు కాదు మేమేదో పనులు పనులు పండ్లు పాటలు చేసుకుని బతికే వాళ్ళు తప్పిస్తే మేము దానిస్తు దయచేసి ఊరికే లేనిపోని దాడులు చేస్తాను దాడులు చేస్తానని అధ్యస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్ గా మాడండి మాతో ఫోన్ మాట్లాడండి మేము కూడా మీతో ఫోన్లు మాడతాము వీడియోలు ఇచ్చి ఇవంతా చేయడం తప్పు మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీలు మేము లాక్కోలేదు లాక్కున్నారని చెప్తాను ఈయన జెల్లీ ఫ్యాక్టరీకి పోయినాడు హరిబాబు అనే అతను మాదిమండ గ్రామం హరిబాబు ఈయన జిల్లీ ఫ్యాక్టరీ పనికిపోతే జల్లీ ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని ఎండా కూడా ఎత్తుకున్నాడు నా బండి రాని అబ్బా మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు ఇది వాస్తవం కావాలంటే హరిబాబు నేత ఇక్కడే ఉన్నాడు ఆయన ఫోన్ చేసి అడగండి మీ జేసీబీ అలా ఏదేశం కార్టీ లాక్కున్నారబ్బా దాడులు చేసినారా అడగండి కావాలంటే హరిబాబు అనే అతను ఇక్కడే ఉన్నాడు మాకు తెలుగుదేశం కాబట్టి ఎటువంటి సంబంధం లేదు టీడీపీ నాయకుల్ని మేము న్యాయం చేయాలని చెప్పి అడుగుతున్నాము మా బండి అక్కడ ఉందనేసి మాకు న్యాయం చేసి మా బండి మాకు కావాలని చెప్పి అడుగుతున్నాము ఇస్తాను అని చెప్పారు ఇస్తాము జేసీపీ కూడా ఆయన జనార్దన్ నాయక్తో మాట్లాడితే కూడా నేను జేసీపీ ని నేను పంపిస్తాను నేను ఏమి పరిస్థితిని ఎట్టు పని ఇస్తామని చెప్తాడే కానీ ఆయన ఇచ్చేది అని చెప్పలేదు ఇస్తాడు మేము కూడా చెప్తాం ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాము తీసుకోబోతాం అంతేకాని మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎవరిని కించపరచలేదు ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం అన్నదమ్ములను కలుసుకొని బాగుంటాం నమస్కారం మేము తెలుగుదేశం పార్టీ మాకు నేర్పించినది దౌర్జన్యాలు పోవడము లేదంటే గూండాగిరి చేయడము అలాంటి సంస్కృతి మాకు మా పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంది అక్కడ మా పార్టీ లాంటి వ్యతిరేకంగా మేము ఉన్నాము ఇప్పుడు ఈ హరి అనే మాజగొండ అతను పనికి పోయినాడు చేసి పాడు పనికి పెట్టినాడు పనికి పెడితే ఆడు వాళ్ళ వాళ్ళ సమస్య ఇది ఉంది కాబట్టి మేము కూడా మాకు ఆ పిల్లనికి ఆడు పోయినాడు ఆడేమో జరిగింది కాబట్టి మాకు మమ్మల్ని న్యాయం చేయాలని అడిగినాడు కాబట్టి మా చేత అయింది మేము అతనికి న్యాయం చేసి అతనికి ఆ చేసి వచ్చే మాది మేము తీసేదానికి ప్రయత్నం చేస్తాము నమస్కారం నా పేరు హరి పంచాయతీ మండలం ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రతి మీట్లో నా జేసీబీ అని చెప్పినారా అది తప్పు నా బండి అక్కడ అక్కడే పెట్టినాను వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకో మమ్మల్ని చెప్పారు పంచర్ వేసుకొని తీసుకెళ్తాము వాళ్ళకి ఇటువంటి సంబంధం లేదు నా జేసీపీకి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు లాక్కోవడం లేదు నా సమస్యని రాజకీయ రాజకీయ వేలకి లాగద్దండి